Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో వేదిక్ ఆస్ట్రాలజర్ అయిన అనుపమ గారు ఉన్నారు. Hearty welcome to our studio ma'am.
Thank you మా.
సో మీరు చెప్పినట్లు లాస్ట్ లాస్ట్ టైం మనం ఎపిసోడ్స్లో బాధకాస్ గురించి మాట్లాడుకున్నాం.
అవును
అంటే బాధక రాశులు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉన్నాయి, మన వ్యూయర్స్ అందరూ కొంచెం బాధల్లో కొంచెం నెగిటివిటీలో ఉన్నారు.
అవును అవును
సో ఇప్పుడు పాజిటివిటీ ఇచ్చే గ్రహం ఏది అనే దాని గురించి చెప్పుకుంటే ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, ఆ పాజిటివ్ గ్రహం ఇంకొంచెం సుపీరియర్ కావడానికి మనం ఏం పరిహారాలు తీసుకున్నామో చక్కగా వివరించండి. మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
sure sure definitely.
Ma'am, as I said you, so first positive గ్రహం అంటే ఏంటో మన astrology లో ఒకసారి వివరించండి.
జనరల్లీ మనకి లాస్ట్ వీక్ బాధక చెప్పుకున్నాం కదా.
అవునవును.
సో మనకిప్పుడు యోగకారక అనే ప్లానెట్స్ ఉంటాయన్నమాట.
ఓకే, యోగకారకాస్ అంటే అసలు ఏంటి?
యోగకారక అంటే ప్రతి లగ్నానికి కేంద్ర కేంద్ర అండ్ త్రికోణ ఈ రెండింటిని రూల్ చేసే గ్రహాలు అన్నమాట.
ఓకే.
సో కేంద్రాస్ అంటే మనకి జనరల్గా ఏమంటారంటే ఫస్ట్ హౌస్, తర్వాత ఫోర్త్ హౌస్ చతుర్థ స్థానము, సప్తమ స్థానము, దశమ స్థానము.
ఓకే.
అంటే లగ్నము, చతుర్థము, సప్తము, దశమము కేంద్రాస్.
ఓకే. ఓకే.
కోణాస్కి వచ్చేసరికి ఏంటి అంటే లగ్నము, పంచమ స్థానము, భాగ్యస్థానము, one five nine trine houses అంటారు.
Okay.
సో ఈ కాంబినేషన్స్ ఉన్న గ్రహాలు మనకి యోగకారక గ్రహాలు అవుతాయి అన్నమాట.
ఓకే.
సో ఈ యోగకార గ్రహాలు ప్రతి లగ్నానికి కొన్ని మారుతూ ఉంటాయి.
ఓకే.
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మే తులా లగ్నానికి మనకి శని యోగకారకుడు. కానీ అందరూ ఏమనుకుంటారు, శని అంటే పాపగ్రహం కదండి, ఇబ్బంది పెడతారేమో అనుకుంటారు.
అవునవును. అవును అవును.
కానీ శని యొక్క అంతర్దశ, మహాదశ, ప్రత్యంతర్దశలు వచ్చినప్పుడు ఆ పర్టిక్యులర్ లగ్నాల వాళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ ఇస్తారనమాట.
ఓకే.
సో ఇలా ప్రతి లగ్నానికి కొన్ని యోగకారక గ్రహాస్ ఉంటాయి. దాని గురించి మనము వివరంగా తెలుసుకుందాం.
మ్యామ్, మరి ధనుసు రాశి వారికి ఒక్కొక్క గ్రహాలు అంటే ఒకసారి వివరించండి.
ధనుసు రాశి వాళ్ళకి యోగకారక గ్రహాలు మెయిన్ టూ ప్లానెట్స్ అవుతాయి. ఒకటి రవి, ఇంకొకటి బుధుడు అనమాట.
ఓకే.
అండ్ బెనిఫిక్ ప్లానెట్స్ అంటే మంచి చేసే గ్రహ గ్రహాలు ఏంటంటే కుజుడు అవుతారు అనమాట. సో మనము త్రీ ప్లానెట్స్ని పాజిటివ్గా మనము కన్సిడర్ చేసుకోవచ్చు.
అవును.
సో బుధుడు ఏంటంటే మనకి సప్తమాధిపతి, దశమాధిపతి అవుతారు. అంటే రెండు కేంద్రాస్ని బుధుడు రూల్ చేస్తారు.
అవును.
కొంతమంది ఏంటంటే మనకి క్లాసిక్స్ ఏం చెప్తారంటే కేంద్రాధిపతి దోష కూడా ఉంటుంది అని అంటూ ఉంటారు. కానీ నేను చూసిన చార్ట్స్లో ఏంటంటే బుధుడు కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయన్నమాట. ఆల్దో బాధక కూడా అవుతారు ధనుసు రాశి వాళ్ళకి, కాకపోతే మనకి యోగకారక కిందికి కూడా కన్సిడర్ చేసుకోవచ్చు. సో అంటే స్టార్టింగ్ బిగినింగ్ ఫేజ్లో కొద్దిగా పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చి మళ్ళీ మెల్లిమెల్లిగా బాధక రిజల్ట్స్ కూడా కొద్దిగా మనకి చూ చూడడానికి కనిపిస్తూ ఉంటుంది.
అవును.
సో కెరియర్లో రాణించడం, ఎందుకంటే దశమ స్థానాన్ని కూడా రూల్ చేస్తారు కాబట్టి రాజయోగ కారకుడు అవుతారు కాబట్టి కెరియర్లో ఉచ్చమైన స్థితిలోకి, ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది.
అవును.
అండ్ మేనేజర్స్ తోటి మంచి రిలేషన్షిప్స్ ఉంటాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటాయి. ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ వల్లనే వీళ్ళకి మంచి గుర్తింపు వస్తుంది అనమాట. రైటింగ్ స్కిల్స్, టెక్నికల్ స్కిల్స్ ఇవన్నిటికీ కూడా వాళ్ళ మేధస్సు చాలా చురుగ్గా పనిచేస్తూ ఉంటుందన్నమాట ఈ దశ అంతర్దశలు వచ్చినప్పుడు. అంటే ఒకటే మల్టీ టాస్కింగ్ చేయడానికి కూడా వీళ్ళకి హెల్ప్ అవుతుంది, ఎందుకంటే బుధుడు చాలా చురుగ్గా పనిచేస్తూ ఉంటారు కాబట్టి, చురుకైన గ్రహం కాబట్టి తొందరగా ఏదన్నా సబ్జెక్ట్ నేర్చుకున్నా కూడా వాళ్ళు ఈజీగా గ్రాస్ప్ చేయడానికి కూడా మనకి పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉంటాయి.
అవును.
నెక్స్ట్ వచ్చిన గ్రహం ఏంటి అంటే రవి గ్రహం మనకి ఇంకొక భాగ్యస్థానాన్ని రూల్ చేస్తారు కాబట్టి పిల్లలు పుట్టిన తర్వాత భాగ్యవృద్ధి జరగడము, లేదా ధనుసు రాశి వాళ్ళ లైఫ్లో గురువు ఎప్పుడైతే ఎంట్రీ అవుతారో ఆ గురువు మెంటర్ లాగా అవ్వచ్చు, లేకపోతే టీచర్ లాగా అవ్వచ్చు, ఇలాంటి వాళ్ళు ఎప్పుడైతే ఎంట్రీ ఇస్తారో వాళ్ళకి అప్పుడు ఆటోమేటిక్గా రాజయోగం జరిగే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళ వల్ల వీళ్ళకి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, నాలెడ్జ్ పెరుగుతుంది, చాలా బాగా రాణిస్తారు, ధర్మబద్ధంగా ఉంటారు.
ఓకే.
ధర్మపాదంలో నడవడానికి వాళ్ళకి కావాల్సిన గైడెన్స్ అంతా కూడా రవి మహాదశలో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక గ్రహం ఏంటి వీళ్ళకి సపోర్ట్ చేసే గ్రహం ఏంటి అంటే కుజుడు. కుజుడు పంచమాధిపతి అండ్ వ్యయాధిపతి అవుతారు. కాకపోతే పంచమాధిపతికి ఎందుకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము అంటే మనకి పూర్వపుణ్యం అక్కడి నుంచి యాక్టివేట్ అవుతుంది కాబట్టి పంచమ స్థానంలో వీళ్ళకి గత జన్మలో నుంచి తెచ్చుకున్న నాలెడ్జ్ అంతా కూడా వీళ్ళకి ఇక్కడ యూజ్ అవుతుంది. అండ్ మేషరాశి వీళ్ళకి పంచమ స్థానం అవుతుంది కాబట్టి ఇది మూల త్రికోణ రాశి కూడా అవుతుంది అనమాట కుజుడికి.
ఓకే.
సో దానివల్ల వృశ్చిక రాశి వ్యయస్థానం అయినా సరే వృశ్చిక రాశి ఎఫెక్ట్స్ కంటే కూడా మనకి మేషరాశి ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి. అంటే నార్మల్గా ధనుసు రాశి వాళ్ళకి ధర్మ త్రికోణాస్ యాక్టివేషన్లో ఉంటాయి అన్నమాట.
ఓకే.
వన్ ఫైవ్ నైన్ ధర్మ త్రికోణాస్ యాక్టివేషన్లో ఉండి ఫైర్ ఎనర్జీ యాక్టివేషన్లో ఉంటుంది. ఇక్కడ కుజుడు ఏం చేస్తారంటే ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్, రియల్ ఎస్టేట్లో బిజినెస్ రాణించడానికి, ఆ ధనుర్లగ్నం వాళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి ఇంకొక గ్రహం వాళ్ళకి ఏది శుభగ్రహం లాగా వర్క్ చేస్తుంది రాజయోగ కారకాన్ని ఇవ్వడానికి లేదా బెనిఫిక్ ఇవ్వడానికి అంటే కనుక కుజుడు అవుతారనమాట.
ఓకే.
పంచమాధిపతి వ్యయాధిపతి అవుతారు. కానీ పంచమాధిపతి వ్యయాధిపతి అయినా సరే ఇక్కడ కుజుడు కొద్దిపాటిగా న్యూట్రల్ కిందకి కూడా కన్సిడరేషన్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ఒక దుష్టానాన్ని రూల్ చేస్తున్నారు కాబట్టి.
అవును. అవును.
కానీ మ్యాక్సిమం రిజల్ట్స్ మాత్రము మనకి పంచమ స్థానానికి సంబంధించిన రిజల్ట్స్ ఇస్తారు. ఎందువల్ల అంటే మేషరాశి పంచమ స్థానం అవుతుంది, అది మూల త్రికోణ రాశి అవుతుంది అనమాట కుజుడికి.
ఓకే.
సో ఇక్కడ ధర్మ త్రికోణాస్ మూడు కూడా యాక్టివ్ అవుతాయి ధనుసు రాశి వాళ్ళకి, వన్ ఫైవ్ నైన్ యాక్టివ్ అవుతాయి. సో కుజ కుజ మహాదశ కానీ కుజ అంతర్దశ కానీ వచ్చినప్పుడు ధనుసు రాశి వాళ్ళకి కొద్దిపాటిగా హెల్త్కి సంబంధించి కొంచెం హెల్త్ ఇష్యూస్ రావచ్చు. దానివల్ల హాస్పిటలైజేషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది కూడా కొద్దిగా ఫ్లక్చుయేషన్ ఇన్ the blood అనమాట. ఆ బ్లడ్ కంటెంట్కి రిలేటెడ్ కొద్దిగా ఫ్లక్చుయేషన్స్, హై బీపీ ఇట్లాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే ల్యాండ్ రిలేటెడ్ స్థిరాస్తులకి కొనుక్కోవడానికి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే భూమి కారకుడు కుజుడు కాబట్టి భూమికి సంబంధించిన క్రయ విక్రయాల పైన వీళ్ళకి కొద్దిపాటిగా పట్టు రావడము, దానివల్ల కొన్న భూమి కొన్న భూమిని మళ్ళీ రీల్స్ రీసేల్ చేసుకుంటే కనుక దానివల్ల వీళ్ళకి పాజిటివ్ ఎఫెక్ట్స్ అంటే ప్రాఫిట్స్ ఎక్కువ రావడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కుజ మహాదశ వచ్చినప్పుడు ఒకవేళ ఎవరికైనా పిల్లలు లేరు అని అనుకుంటే కనుక ఈ టైంలో పిల్లలు పుట్టే ఛాన్సెస్ కూడా వీళ్ళకి హెల్ప్ అవుతుంది అనమాట. ఎందుకంటే పంచమ స్థానాన్ని రూల్ చేస్తారు కాబట్టి కుజుడు ఫస్ట్ బార్న్కి మనకి ఫస్ట్ పంచమ స్థానాన్ని చూసుకుంటాం కాబట్టి మొదటి సంతానంకి ఆ రకంగా కూడా వీళ్ళకి కొద్దిపాటిగా హెల్ప్ అవుతుంది.
ఓకే.
అండ్ చాలా మట్టుకు ధైర్యం ఎక్కువ పెరుగుతూ ఉంటుందన్నమాట. ఒక రకమైన పవర్ఫుల్ పొజిషన్లోకి వెళ్ళడానికి, కెరియర్లో కూడా ఒక పవర్ఫుల్ పొజిషన్లోకి వెళ్ళడానికి, లేదా దూరదేశ ప్రయాణాలు చేసుకోవడానికి కూడా వీళ్ళకి కొద్దిపాటిగా లక్ ఫేవర్ అవుతుందన్నమాట.
ఓకే.
ఎందుకంటే ట్వెల్త్ హౌస్ని కూడా రూల్ చేస్తారు కాబట్టి ఆ హౌస్ కూడా కొద్దిగా యాక్టివేషన్లోకి వస్తుంది కాబట్టి మనకి ట్వెల్త్ సైన్ ట్వెల్త్ హౌస్ మనకి ఫారెన్ ల్యాండ్స్ అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఈ ధనుసు రాశి వాళ్ళకి కుజ మహార్దశ కానీ అంతర్దశ వచ్చినప్పుడు కొద్దిగా దూరదేశ ప్రయాణాలు జరగడము, కొన్నిసార్లు ఏంటంటే ప్లెజర్ ట్రిప్స్ అవ్వచ్చు, లేదా కెరియర్కి సంబంధించి కూడా వీళ్ళు వెళ్ళడానికి చాలా మంచి అనుకూలత ఉంటుందన్నమాట ఈ పర్టిక్యులర్ దశలో.
అవును అవును. ఓకే. మరొకసారి రెమెడీస్ కూడా వివరించండి.
రెమెడీస్కి వచ్చేసరికి ఏంటంటే ఒకవేళ కుజుడు గనక పాపగ్రహాలతో కలిసి ఉన్న, దుష్ట దుష్టానాలలో ఉన్న, లేదా కుజుడు నీచబడిన, ధనుర్లగ్నమై కుజుడు నీచబడితే కర్కాటకంలో నీచబడినప్పుడు ఏమవుతుందంటే కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ రానప్పుడు ఏంటంటే ఎప్పుడు చెప్పుకున్నట్టే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మితంగా ప్రేమి ప్రేయర్ చేస్తూ ఉండాలన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి కందులు దానం ఇవ్వడము, బ్లడ్ డొనేషన్. కొన్నిసార్లు ఏంటంటే కుజుడు నీచపడినప్పుడు ఏమవుతుందంటే ఇలాంటి వ్యక్తులకి ఇంపల్సివ్నెస్ ఎక్కువ వచ్చేస్తుంది, అంటే అతి తక్కువ టైంలోనే కోపం ఎక్కువ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. స్టెబిలిటీ ఉండదు, అది చాలా చాలా ఇంపల్సివ్ వచ్చేసి అగ్రెషన్ వచ్చేస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే, అండ్ ఈ కాంబినేషన్ ఏమవుతుందంటే కొన్నిసార్లు వాళ్ళకి సడన్ యాక్సిడెంట్స్ కూడా రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి పెద్ద స్థాయిలో రిజల్ట్ వచ్చేదానికంటే, చెడు రిజల్ట్ వచ్చేదానికంటే బదులుగా చిన్నగా ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి కొలెస్ట్రాల్ చెక్ చేయించుకోవడము, లేకపోతే బ్లడ్ టెస్ట్ చేయించుకోవడము. అంటే మనం ఏం చేస్తున్నామంటే బాడీలో నుంచి ఒక నీడిల్ పెట్టి బ్లడ్ని కొద్దిగా మనం బయటికి తీయడం వల్ల రక్తపు రక్తంకి సంబంధించిన గ్రహం కాబట్టి అది చేయడం వల్ల కూడా కొద్దిగా కుజుడు నార్మల్గా బిహేవ్ చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటారు.
అవును.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే బ్రదర్స్ అండ్ సిస్టర్స్ నుంచి మంచి సపోర్ట్ రావడము ఈ పర్టిక్యులర్ టైంలో.
హ్మ్.
ఒకవేళ సపోర్ట్ లేదు అని అనుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల వీళ్ళకి హెల్ప్ అవుతుంది. కొంతమంది ఆంజనేయ స్వామి భక్తులు ఉంటారు, అలాంటి వాళ్ళకి కూడా ఆంజనేయ స్వామికి ప్రేయర్స్ చేసుకున్నా కూడా వీళ్ళకి చాలా బాగా కలిసి కలిసి వస్తుంది.
అవునవును.
ఆంజనేయ స్వామికి ఆకు పూజతోటి చేయించడము, వడమాలలు వేసి పూజలు చేయించడం, మంగళవారం రోజు చేస్తూ ఉంటారు కదా, అలా చేయించడం, ఇవి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయి.
హ్మ్. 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 అవును. అవును.
ఒకవేళ వీళ్ళకి రవి గనక పాడవుతే, రవి రవి గనక పాపగ్రహాలతో కలిసి ఉన్న, రాహుకేతుతో కలిసి ఉన్నా కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తాయి. అంటే కెరియర్లో గ్రోత్ ఇవ్వకుండా, ప్రమోషన్ ఇవ్వకుండా, లీడర్షిప్ క్వాలిటీస్ అన్ని తగ్గుముఖం పడడం జరిగినప్పుడు ఏంటంటే మనం రెగ్యులర్గా చెప్పుకున్నట్టు రవికి అర్ఘం ఇవ్వడము, ఇలాంటివి చేసుకుంటే కూడా వీళ్ళకి చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుందన్నమాట.
మరి చూసారు కదా, ధనుసు రాశి అండ్ ధనుసు లగ్నం వారికి యోగకారక గ్రహాలు ఏ స్థానంలో ఉంటే ఎలా ఉంటుందో చాలా చక్కగా వివరించినందుకు thank you so much ma'am.
You welcome.
మరి మేడం చెప్పిన పరిహారాలన్నింటినీ ఉపయోగించుకొని మీ జీవితాన్ని మంచి దారిలో పెట్టుకుంటారని ఆశిస్తూ మరో రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.